Hello friends, welcome to Honey GS classes. 10th July daily current affairs with GS points. ముందుగా చూస్తే ఈరోజు అన్ని క్వశ్చన్స్ ఫ్యాక్ట్ క్వశ్చన్సే ఉన్నాయి. ఎక్కువ నేమ్స్ లేదా ప్లేసెస్ అని చెప్పేసి ఉన్నాయి. సో ఫస్ట్ చూస్తే జూలై 10th national fish farmers day అని చెప్పేసి జరుపుకుంటాం. యాజ్ పర్ PIB కథనం ప్రకారం చూస్తే ఈరోజు 1957 జూలై 10th ఏమైంది అంటే, సో చేపల ఉత్పత్తి కోసం అని చెప్పేసి కొత్త విప్లవాన్ని తీసుకొచ్చారు హీరాలాల్ చౌదరి ప్లస్ అతని కొలీగు అలీ కున్హి అని చెప్పేసి పిలుస్తాం. సో ఆ దినం సందర్భంగా జూలై 10thని ఈ నేషనల్ ఫిష్ ఫార్మర్స్ డేగా మనం జరుపుకుంటున్నాం. థీమ్ అయితే ఏమీ లేదు. PIB కథనం ప్రకారం చూస్తే ఈ ఫిషరీస్ సమ్మర్ మీట్ అని చెప్పేసి జూలై 12th Madurai host చేస్తుంది తమిళనాడు రాష్ట్రం అని చెప్పేసి. సో నెక్స్ట్ మన ఎకనామీ ఆర్టికల్స్. ఈ ఆర్టికల్స్ ఆల్రెడీ డిస్కస్ చేసినాయే, ఓల్డ్ ఆర్టికల్కి ఇవి. సో పేజీలో ఉన్నాయి కాబట్టి ఫోటోలో వచ్చినాయి, కానీ అవి డిస్కస్ చేసిన ఆర్టికల్సే. ఇది కొత్త ఆర్టికల్. 16th finance కమిషన్కి సలహా మండలి నియామకం చేయడం జరిగింది. సో పేర్లు గుర్తుపెట్టుకోవాలి, సరిపోతుంది. మొత్తం 5 మెంబర్ కమిటీ ఇది, అడ్వైజరీ కౌన్సిల్ అని చెప్పేసి పిలుస్తాం. ఈ సలహా మండలి కన్వీనర్గా డాక్టర్ పూనం గుప్తా పనిచేస్తున్నాడు. ఈ ఒక్క పేరు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి, మిగతా 4 పేర్లు యాజ్ your choice. ఒకసారి చూస్తే శ్రీవాస్తవ ఉన్నాడు, నీలకంఠ మిశ్రా అని చెప్పేసి ఉన్నాడు, ప్రాంజుల్ బండార్ అని చెప్పేసి ఒక శ్రీమతి అంటే మహిళ అని చెప్పేసి ఉంది, అండ్ రాహుల్ బజోరి అని చెప్పేసి ఉన్నాడు. 4 పేర్ల కంటే ఈ పూనం గుప్తా కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ 2 ఆర్టికల్స్ ఆర్ట్ అండ్ culture కిందికి వస్తాయి. రామసేతుని వెరీ ఫస్ట్ టైం పూర్తి మ్యాపింగ్ చేయడం జరిగింది ఇస్రో. దీనికి నాసాకి చెందిన ICG satellite 2 అని చెప్పేసి సో ఈ చిత్రాన్ని పంపింది. ఈ చిత్రాన్ని మనకు ఈ Jodhpur and Hyderabad national remote sensing centre యొక్క సైంటిస్టు విశ్లేషణ చేసి ఆవిష్కరణ చేయడం జరిగింది. సో ఇస్రో యొక్క అనుబంధ సంస్థ national remote sensing centre NRSC అని చెప్పేసి ఈ నాసా యొక్క ICG SAT 2ని ఉపయోగించి ఈ మ్యాపింగ్ కాబట్టి, సో 100% మ్యాపింగ్ కాబట్టి వెరీ ఫస్ట్ టైం కాబట్టి రామసేతు గుర్తుపెట్టుకోవాలి. మనకి హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో, సో మనకి హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే రామసేతు అని చెప్పేసి మనకి వార్తల్లో కనిపించింది. సో ఇది చూస్తే దీన్ని అడమ్స్ వంతెన అని చెప్పేసి కూడా పిలుస్తాం. యాజ్ పర్ హిందూ పురాణ ప్రకారం చూస్తే ఈ రాముడు సీత కోసం అని చెప్పేసి లంకలో బంధించబడుతుంది కదా, సో దానికోసం అని చెప్పేసి వానర సేన ఈ వంతెని నిర్మిస్తారు, రామసేతు అని చెప్పేసి మనం పిలుచుకుంటున్నాం. అదే అడమ్స్ బ్రిడ్జ్ అని చెప్పేసి చూస్తే అడమ్స్ ఈ శ్రీలంకలో ఉన్న అడమ్స్ శిఖరం కోసం వెళ్లేందుకు చేసిన యాత్ర పేరు కాబట్టి అడమ్స్ వంతెనగా ముస్లిమ్స్ పిలుచుకుంటారు. సో మొత్తం మీద ఎవరు ఎలా పిలుచుకున్నా అది 48 కిలోమీటర్స్ దూరం ఉంది. అది సున్నపురాయి గొలుసులాగా మనకి కనిపిస్తుంది. ఇది ఇండియాలో ఉన్న పాంబస్ దీవి నుంచి రామేశ్వరం దీవి అని చెప్పేసి కూడా పిలుస్తాం. అక్కడి నుంచి శ్రీలంకలో ఉన్న మన్నా ద్వీపం వరకు ఇది విస్తరించబడి ఉందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చూస్తే ఆనంద వివాహ చట్టం అని చెప్పేసి మనకి వార్తల్లో ఉంది. యాజ్ పర్ పిఐ ప్రకారం ఇది నేషనల్ కమిషన్ ఫర్ మైనారిటీస్ వాళ్ళు 18 స్టేట్స్ అండ్ యూటీస్తో మీటింగ్ పెట్టడం జరిగింది ఆనంద్ వివాహ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి. సో సిక్కుల యొక్క మ్యారేజ్కి చట్టబద్ధత అందించే చట్టం పేరు మనకి ఆనంద్ మ్యారేజ్ యాక్ట్ అని చెప్పేసి 1909లో బ్రిటిష్ వారు తీసుకొచ్చాడు. 2012లో మళ్ళీ మనం అమెండ్మెంట్ చేసుకొని కొన్ని మార్పులు చేసుకున్నాము. జమ్మూ కాశ్మీర్లో చివరిసారిగా 2023లో అమల్లోకి వచ్చింది. ఇది టీజీపీఎస్సి యొక్క ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్. ఆనంద్ వివాహ చట్టాన్ని చివరిసారిగా జమ్మూ కాశ్మీర్లో అమల్లోకి తెచ్చారు 2023 అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇవి రెండు కూడా ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అండి మనకు. నెక్స్ట్ చూస్తే ఈ డిఫెన్స్ ఎక్సర్సైజ్ కొన్ని వార్తల్లో ఉన్నాయి. ఫస్ట్ ఇది మనకు ఈ మలబారు డిస్కస్ చేసిన మనం ఆల్రెడీ. ఈ పాస్ ఎక్స్ అని చెప్పేసి, సో పాస్ ఎక్స్ మీన్స్ మనకి చాలా కంట్రీస్ మధ్య జరుగుతుంది. పాస్ ఎక్స్ అనేది నేవీ విన్యాసాన్ని సూచిస్తుంది, పాసింగ్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి పిలుస్తాం, నావిక విన్యాసాన్ని సూచిస్తుంది. ఇప్పుడు చూస్తే ఇది మొరాకో ప్లస్ ఇండియా మధ్య జరిగింది. సో మన ఇండియా యొక్క ఫ్రిగేట్ యుద్ధ నౌక పేరు ఐఎన్ఎస్ తబార్. ఈ తబార్ అని చెప్పేసి మొరాకో వెళ్ళి ఇందులో పాల్గొన్నది అట. అదే పాస్ ఎక్స్ అని చెప్పేసి పిలుస్తాం. పాస్ ఎక్స్ మనకి మొరాకోతో కాదు, నెంబర్ ఆఫ్ కంట్రీస్తోనే ఉన్నది నావిక విన్యాసం అని చెప్పేసి. ఇక్కడ మరి ఏది వస్తుంది ఎగ్జామ్లో అంటే ఈ మొరాకోతోని చూస్తే ఐఎన్ఎస్ తబార్ హాజరైంది కదా, నౌక పేరు ఇస్తాడు. పాస్ ఎక్స్ కనుక క్వశ్చన్ వస్తే దేశాల పేర్లు ఇవ్వరు, చాలా కంట్రీస్తో ఉంది కాబట్టి నౌకల పేర్లు ఇచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ చూస్తే మరొక ఎక్సర్సైజ్ వార్తల్లో ఉంది. ఇది మల్టీలాటరల్ కంట్రీస్ పాల్గొంటున్న ఎక్సర్సైజ్. దీని పేరు బిర్లెస్టిక్ అని చెప్పేసి పిలుస్తాం. కజకిస్తాన్ హోస్ట్ చేస్తుంది. ఒక 5 కంట్రీస్ హాజరవుతున్నాయి. ఏంటి 5 కంట్రీస్ అంటే Azerbaijan, Kazakhstan, Tajikistan, Uzbekistan, Kyrgyz. ఈ 5 కంట్రీస్ హాజరవుతున్నాయి. కజకిస్తాన్ హోస్ట్ చేస్తుంది. మల్టీలాటరల్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి పిలుస్తాం. బహుళ దేశాలు హాజరవుతున్నాయి, బహుళ దళాలు హాజరవుతున్నాయి. అంటే all services, navy, air force, army అని చెప్పేసి అన్నీ కూడా ఇట్లా హాజరు కావడం జరుగుతుంది. నెక్స్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీలో అదర్స్ కిందికి వస్తుంది. World first Miss AI award goes to Morocco AI beauty అయిన కెంజా లైలీ లేదా కెంజా లేలి అని చెప్పేసి పిలుస్తాం. కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. సో ఈ ఏఐ బ్యూటీ యొక్క సృష్టికర్త పేరు మనకు మెరియం బెస్సా అని చెప్పేసి పిలుస్తాం. మెరియం బెస్సా అని చెప్పేసి పిలుస్తాం. సో ఫస్ట్ ఏఐ అవార్డు కాబట్టి సృష్టికర్త పేరు గుర్తుపెట్టుకోవాలి. రెండవ place goes to Lalina, France. Third place goes to Olivia, Portugal అని చెప్పేస్తున్నది. ఈ వరల్డ్ ఫస్ట్ మిస్ ఏఐ పోటీలు ఎవరు కండక్ట్ చేశారు అంటే ఫ్యాన్ వ్యూ సంస్థ వరల్డ్ ఏఐ క్రియేటర్ అవార్డు పేరుతోని దీన్ని క్రియేట్ చేయడం జరిగింది. సో ఇందులో నలుగురు జడ్జిలు ఉంటే అందులో ఇద్దరు కూడా మళ్ళీ ఏఐ బ్యూటీసే. వాళ్ళు ఎవరు అంటే ఐతానా లోఫెస్ అండ్ ఎమిలీ పిల్లిగ్రీన్ అని చెప్పేసి కనిపిస్తున్నారు. ఈ టాప్ 10లో ఇండియా ఏఐ బ్యూటీ వచ్చిందా? ఎస్, వచ్చింది. ఆమె పేరేం పేరు అంటే జెరా శతావరి అని చెప్పేసి పిలుస్తాం. ఈ శతావరి సృష్టికర్త రాహుల్ చౌదరి అని చెప్పేసి పిలుస్తాం. సో మనకి ఇంత డెప్త్ తీసుకోవాలి మిస్ ఏఐ అవార్డు ఫస్ట్ది కాబట్టి. కొన్ని క్వశ్చన్స్ మనకి వస్తాయని చెప్పేసి అనిపిస్తుంది కదా, అప్పుడు అన్ని యాంగిల్లో డిస్కస్ చేయాలి కంపల్సరీ. సో ఇంతకంటే ఎక్కువ వస్తుందా? టాప్ 3 వచ్చింది మిస్ ఏఐ బ్యూటీస్, దాంతోపాటు సృష్టికర్తలు అని చెప్పేసి వచ్చినారు. మన ఏఐ బ్యూటీ వచ్చింది ఎక్కడ అని చెప్పేసి వచ్చింది. సో నెక్స్ట్ చూస్తే సైన్స్ అండ్ టెక్నాలజీలో ఒక 3 ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. కిసాన్ కవచ్ అని చెప్పేసి మన రైతులు ఎవరైతే ఉన్నారో పురుగు మందులు చల్లేటప్పుడు సో వాటి యొక్క ఎఫెక్ట్ మన ఆరోగ్యం మీద పడుతుంది. అటువంటి ఎఫెక్ట్ పడకుండా ఒక కిట్ని తయారు చేయడం జరిగింది. దాని పేరే కిసాన్ కవచ్ అని చెప్పేసి పిలుస్తాం. బెంగళూరు సంస్థ అది. The Institute for Stem Cell Science and Regenerative Medicine అని చెప్పేసి ఒక సంస్థ పేరు అది. సో కిట్ పేరు వచ్చేసి కిసాన్ కవచ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్షయ నిర్మూలన కోసం అని చెప్పేసి ముఖ్య సలహాదారుగా సౌమ్య స్వామినాథన్ని ఎంపిక చేయడం జరిగింది. సో గవర్నమెంట్ యొక్క ఇనిషియేటివ్కి కొంతమంది ప్రచారకర్తగా పనిచేస్తారు కదా, సో అడ్వైజర్గా పనిచేస్తారు కదా, వాళ్ళ పేర్లు మనకి తరచుగా పరీక్షలు అడుగుతుంటారు కాబట్టి ఈ సౌమ్య పేరు మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ హిందీ బీటెక్ కోర్సుని ఐఐటి జోధ్పూర్ అనేది స్టార్ట్ చేస్తుంది అట. ఇది వెరీ ఫస్ట్ టైం ఏమి కాదు. సో హిందీ మీడియంలో బీటెక్ కోర్సు BHU Banaras Hindu వాళ్ళు 2021లోనే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది, బీటెక్ అని హిందీ మీడియం అని చెప్పేసి. కొన్ని ప్రాబ్లమ్స్ మనకు కనిపిస్తాయి. బీటెక్లో ఉన్నటువంటి ఎక్కువ రిఫరెన్స్ పుస్తకాలు ఇంగ్లీష్లో ఉంటాయి, మనం చదివేది హిందీ మీడియం అయితే కొద్దిగా ఇబ్బంది అయితే కావచ్చు. నెక్స్ట్ పర్యావరణ అంశాలు మనకు 2 వార్తల్లో ఉన్నాయి. ఈ గర్ గర్ సోలార్ మనం డిస్కస్ చేసినాం ఆల్రెడీ పొద్దున్నే. సో ఇవి 2 వార్తల్లో ఉన్నాయి. First grow with the trees అని చెప్పేసి ఈ ప్లాంటేషన్ డ్రైవ్, మొక్కలు నాటే కార్యక్రమం పేరు ఇది. ఎక్కడ అంటే శ్రీనగర్లో కండక్ట్ చేయడం జరిగింది. ఎవరు అంటే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ను SBI కలిపి సంయుక్తంగా ఈ గ్రో విత్ the trees అని చెప్పేసి ఇంప్లిమెంట్ చేస్తుంది. సో ప్లాంటేషన్ డ్రైవ్ అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ ఒక పాము జాతి మనకి వార్తల్లో వచ్చింది. దాని పేరు సలాజర్ పిట్ వైపర్ అని చెప్పేసి పిలుస్తాం. పిట్ వైపర్ అంటే విషపూరితమైన పాము జాతి అని చెప్పేసి వస్తుంది. అస్సాంలో ఉన్న కజిరంగ పార్కులో దీన్ని కనుగొన్నారు. వెరీ ఫస్ట్ టైం ఏం కాదు, అంతకుముందు మన ఇండియాలో కూడా ఉన్నది. సో చాలా గ్యాప్తోని అస్సాంలో వెరీ ఫస్ట్ టైం అయితే గుర్తించారు. అస్సాంలో వెరీ ఫస్ట్ టైం అయితే గుర్తించారు, ఇండియాలో అయితే కాదు. అయితే ఇది ఎందుకు మనం డిస్కస్ చేస్తున్నామంటే ఈ సలాజార్ పిట్ వైపర్ అనేది చూస్తే ఈ హ్యారీ పాటర్ సిరీస్లో ఈ పాము కనిపిస్తుంది మనకు. ఆ పామే ఈ పామట, ఆ పామే ఈ పాముగా మళ్ళీ పుట్టి మనకి అస్సాంలో కజిరంగలో కనిపించింది కాబట్టి సో ఎగ్జామ్లో ఈజీగా అట్రాక్ట్ చేయవచ్చు. నెక్స్ట్ హజ్ కమిటీలో మనకి మార్పు వచ్చిందండి. నోడల్ మంత్రిత్వ శాఖ మారింది. ఇంతకుముందు మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ఉండే. సో ఇప్పుడు ఏమైంది అంటే మినిస్ట్రీ ఆఫ్ మైనారిటీ అఫైర్స్కి వచ్చింది. గుర్తుపెట్టుకోవాలి, ఈ హజ్ కమిటీ యొక్క నోడల్ శాఖగా మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ కాకుండా మినిస్ట్రీ ఆఫ్ మైనారిటీ అఫైర్స్ వచ్చిందని చెప్పేసి మార్పు వచ్చింది. మనం గమనించాలి, అప్డేట్ చేసుకోవాలి నోట్సుల్లో కూడా. సో ఎక్స్ అఫిషియో మెంబర్గా ఈ హజ్ కమిటీలో ఒక 4 శాఖలు పనిచేస్తాయి. External affairs, home ministry, finance ministry, civil aviation. ఈ 4 కలిపి ఇందులో ఎక్స్ అఫిషియో మెంబర్స్గా పనిచేస్తాయి. హెడ్ ఎవరంటే మనకి ministry of minority affairs, external affairs కాదు. నెక్స్ట్ చూస్తే ఈ ఇండియా రష్యా మనకి సో ద్వైపాక్షిక పర్యటన పూర్తి అయిపోయింది. మన PM Modi 3.0 ఆస్ట్రియాకి పోవడం జరిగింది. సో రష్యా ఆస్ట్రియా రెండు కలిపి ఒకేసారి మనం డిస్కస్ చేద్దాం ఏమైనా ఒప్పందాలు ఉంటే. సో మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి, ఒక దేశ ప్రధాని ఇండియాకి వచ్చాడు, లేదా మన ప్రధాని రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి వేరే కంట్రీకి పోయారు. జనరలైజ్ స్టేట్మెంట్స్ ఉంటాయి, అవి మనం పట్టించుకోవద్దు. ఫిక్స్డ్ కొన్ని పాయింట్స్ ఉంటాయి, అవి పట్టించుకోవాలి. సో 2030 నాటికి ఇండియా రష్యా మధ్య $100 బిలియన్ వ్యాపారం జరగాలి, ఇది పట్టించుకోవాలి. సో విద్యారంగంలో సహకారం అందించుకోవాలి, పట్టించుకోవద్దు. ఏం సహకారం అని చెప్పేసి మనం స్పెషల్గా ఏమైనా సంస్థలు ఒప్పందం చేసుకుంటే పట్టించుకోవాలి. అట్లా మనం డివైడ్ చేసి అధ్యయనం చేయాలి. సో పురస్కారం చూస్తే జాతీయ భూ విజ్ఞాన పురస్కారం అని చెప్పేసి వార్తల్లో ఉంది. డాక్టర్ పాత్రలోకి వచ్చింది, NGRI శాస్త్రవేత్త. ఇది హైదరాబాద్లో ఉంటుంది కాబట్టి తెలంగాణ వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ భారత పురుషుల క్రికెట్ జట్టు కోచ్గా గౌతమ్ గంభీర్ రావడం జరిగింది. Welcome Gautam Gambhir, but there is a big problems for you. Why? Because India cricket జట్టుకి కోచ్గా చేయాలి అంటే రాహుల్ ద్రావిడ్ లాంటి వాళ్ళు బాగా పనికొస్తారు, లేకుంటే గ్యారీ క్రిస్టన్ లాంటి వాళ్ళు బాగా పనికొస్తారు. అంటే వాళ్ళు సో జనరల్గా ఎక్కువ యాక్టివ్గా రోల్ పోషించరు. సో అంటే జోక్యం చేసుకోరు ఎక్కువగా, సాఫీగా సాగిపోతుంది వాళ్ళ ప్రయాణం. గౌతమ్ గంభీర్ అట్లా కాదు. సో తన యొక్క స్టాంప్ వేయాలని చూస్తాడు కాబట్టి సీనియర్స్కి కొద్దిగా ఇబ్బంది అయితే కావచ్చు. సో మనకి గ్రేగ్ చాపెల్ చూసినాం మనం ఏమైందో అని చెప్పేసి, ఇప్పుడు గౌతమ్ గంభీర్ని చూడబోతున్నాం. సో మంచి ప్లేయరు, మంచి ఆటగాడు. If I'm not wrong, so భారత పురుషుల క్రికెట్ జట్టుకి అత్యంత తక్కువ వయసులో కోచ్గా వచ్చిన వ్యక్తి. మొన్నటిదాకా ఆట ఆడిండు కాబట్టి సో మనకి మంచి అయితే కోచింగ్ ఇవ్వగలుగుతాడు.
సో 2027 వరల్డ్ కప్లో మంచిగా ఆడాడు ఫైనల్లో, 2011 వరల్డ్ కప్లో కూడా ఫైనల్లో మంచిగా ఆడడం జరిగింది గౌతమ్ గంభీర్. ప్రజెంట్ ఎంపీగా పనిచేస్తున్నాడా? పనిచేస్తాడు, ఎంపీగా పోటీ చేయలేదు, అంతకుముందు ఎంపీగా పనిచేయడం జరిగింది. రెండు సమ్మిట్స్ మనకి వార్తల్లో ఉన్నాయి. సో బ్రిక్స్ పార్లమెంటరీ ఫోరం అని చెప్పేసి 10thది సెయింట్ పీటర్స్బర్గ్ రష్యా హోస్ట్ చేస్తుంది. ఇండియా ఓం బిర్లా నాయకత్వంలో బృందం మొత్తం హాజరు కావడం జరిగింది. సో థీమ్ ఏంటి అంటే the role of parliament, parliament role ఎలా ఉండాలి, ఎందులో అంటే స్ట్రెంథనింగ్ మల్టీలాటరలిజం అంటే బహుపాక్షిక వాదాన్ని, అంటే అన్ని దేశాలు సహకారం చేసుకోవాలనే వాదాన్ని స్ట్రెంథనింగ్ చేయాలని చెప్పేసి థీమ్ తీసుకున్నాము. For equitable global development and security అని చెప్పేసి థీమ్ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ చూస్తే ఇది very famous summit, 6th East Asia summit conference on maritime security cooperation. అంటే మారిటైమ్ సెక్యూరిటీ సముద్ర భద్రతా విషయం యొక్క సహకారం మీద ఈస్ట్ ఆసియా కంట్రీస్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ముంబై హోస్ట్ చేసింది కాబట్టి బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరు దీన్ని నిర్వహణ అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్ వాళ్ళు హోస్ట్ చేయడం జరిగింది. సో రెండు కంట్రీస్ సాయం చేసినాయి, ఇండోనేషియా ప్లస్ ఆస్ట్రేలియా అని చెప్పేసి. ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఈరోజు మనకి ఆర్టికల్స్లో ఏ ఒక్క ఆర్టికల్కి విశ్లేషణ అవసరం లేదు, నోట్స్ ఇచ్చినా సరిపోతుంది. ఇవి రెండు సమ్మిట్సే. సో మనం ఎంతసేపు ఏం చేసినా కూడా హోస్ట్ ఏంటి, థీమ్ ఏంటి, అంతకంటే ఎక్కువ విశ్లేషణ అద్భుతంగా ఏముంటుంది, ఏమి ఉండదు. నెక్స్ట్ ఇది స్పోర్ట్స్ కోచ్ అయినే, దీంట్లో అద్భుతంగా ఏముంటుంది, ఏమి ఉండదు. ఇది అవార్డేనే, అద్భుతంగా ఏముంటుంది, ఏమి ఉండదు. ఇది నోడల్ శాఖ మనకు చేంజ్ కావడం జరిగింది, వెరీ వెరీ ఫ్యాక్ట్ క్వశ్చన్. ఇదైతే సో జస్ట్ ఒక జీవి ఒక పార్కులో కనుగొనడం జరిగింది. నెక్స్ట్ ఒక బీటెక్ కోర్స్ అని చెప్పేసి లేదా ఒక వ్యాధి కార్యక్రమానికి ప్రచారకర్త అని చెప్పేసి మనకు కనిపిస్తుంది. ఇది మిస్ ఏఐ అవార్డు అని. సో ఇక్కడ చూస్తే మనకు రెండు ఎక్సర్సైజులు వార్తల్లో ఉన్నాయి డిఫెన్స్ లోపల, రెండు హిస్టరీ మనకు రిపీటెడ్ ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. ఇది సలహా మండలి సభ్యులు ఎవరు అని చెప్పేసి ఫ్యాక్ట్ క్వశ్చన్. ఇది డే అండ్ థీమ్ ఏనే. ఏమున్నది ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఏమీ లేదు. సో ఎక్కువ మనం ఏది ఫోకస్ చేయాలి అంటే ఈ సలహా మండలి ప్రశ్న అడిగే అవకాశం ఉంటుంది కంపల్సరీ. ఇవి రెండు అంతగానం అవసరం లేదు, హిస్టరీ కిందకి వస్తే అవి రెండు కూడా, ఇవి రెండు అవసరం లేదు. సో మిస్ ఏ అవార్డు బాగా ఫోకస్ చేయాలి. 16th finance commission సలహా మండలి మిస్ ఏఐ అవార్డు అని చెప్పేసి ఫోకస్ చేయాలి. ఈ క్షయ నిర్మూలన పథకం యొక్క ఇన్ఫ్యాక్ట్ కార్యక్రమానికి సలహాదారు అని చెప్పేసి ఫోకస్ చేయాలి. సో ఈ రెండు సమ్మిట్స్ కూడా ఫేమస్ అండి. So thank you very much.